భారత అంతరిక్ష సంస్థ ఇస్రో మరో ఘన విజయం సాధించింది. నూట నలభై కోట్ల భారతీయుల గుండె ఉప్పొంగే పని చేసి పెట్టింది. ప్రపంచ దేశాల ముందు భారతదేశం గర్వంగా కాలరెగరేసే పని చేసింది. మొదటి రెండు సార్లు అంతంత మాత్రం ఫలితాలు అందించిన S S L V D three rocket ప్రయోగాన్ని నూటికి నూరు పాళ్లు విజయవంతం చేసి పెట్టింది ఇస్రో. ఇప్పుడు భారత అంతరిక్ష అమ్ముల పొదలో ఓ వజ్రాయుధాన్ని పోగు చేసింది. ఈ SSLV రాకెట్ వల్ల మన దేశానికి వాణిజ్యపరమైన ప్రయోజనాలను సాధించి పెట్టింది. ఇంతకీ ఏమిటా రాకెట్? గతంలో మనం ఎన్నో రాకెట్లను విజయవంతం చేశాం. వందల సంఖ్యలో శాటిలైట్స్ ని అంతరిక్షంలో ప్రవేశపెట్టాం. వాటికన్నా ఈ SSLV డి త్రీ దేనిలో గొప్ప అన్న అనుమానం రావచ్చు. అదే విషయం ఈ రోజు InDepth లో చూసే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ప్రతి దేశానికి ఉపగ్రహాల అవసరం తప్పకుండా ఉంటుంది. తమ దేశంలో భౌగోళిక అవసరాలు కావచ్చు, కమ్యూనికేషన్ అవసరాలు తీర్చుకోవాలంటే శాటిలైట్ల అవసరాలు ఉంటాయి. మరి వాటిని అంతరిక్షంలో ప్రతిష్ఠించాలంటే రాకెట్ కావాలి. ఉపగ్రహం తయారు చేయడానికి టెక్నాలజీలు కావాలి, శాస్త్రవేత్తలు కావాలి. ప్రపంచవ్యాప్తంగా ఓ రెండు వందల దేశాలు నిత్యం అనేక సమస్యలతో సతమతమవుతుంటాయి. అందులో ఉపగ్రహం గురించిన సమస్యలు కూడా ఉంటాయి. మరి ఈ రెండు వందల దేశాలు అంతరిక్ష సమస్యలకు పరిష్కారం కేవలం ఓ పది దేశాల వద్దనే ఉంటుంది. అందులో మన దేశం కూడా ఒకటి. ఎందుకంటే మన వద్ద ఇస్రో లాంటి పటిష్టమైన రాకెట్ లాంచింగ్ వ్యవస్థ ఉంది. ఉపగ్రహాలను డిజైన్ చేసి తయారు చేసే సైంటిస్టులు ఉన్నారు. ఓ దేశ ఉపగ్రహ అవసరాలు తీర్చే అన్ని సౌకర్యాలు మన దేశంలో ఉన్నాయి. మిగతా దేశాల కన్నా తక్కువ ధర ఖర్చులతో ఈ అవసరాలను తీర్చే అవకాశం కేవలం భారత్లోనే ఉంటుంది. ఉదాహరణకు ఓ మోస్తారు ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రయోగించాలంటే అమెరికా, రష్యా, యూరోపియన్ దేశాలు మూడు వందల కోట్లకు పైగా డిమాండ్ చేస్తాయి. ఒక్కసారి అంతరిక్షంలో ప్రతిష్ఠించడం వరకే ఆ ఛార్జీ ఉంటుంది. మరి అంతంత మొత్తాలు అందరికీ సాధ్యపడతాయా అంటే అనుమానంగానే ఉంటుంది. అందుకే అలాంటి దేశాలకు ఉపగ్రహాలను అమెరికా లాంటి దేశాలు కిరాయికి కూడా అందుబాటులో ఉంచాయి. ఇన్నాళ్ళు మనం కూడా జిఎస్ఎల్పి, పిఎస్ఎల్పి లాంటి రాకెట్లతో భారీ ఛార్జీలు వసూలు చేసి ఆ పనులు నిర్వహించాం. దాంతో పెద్దగా మనకు కమర్షియల్ ఆఫర్లు రాలేదు. ఎందుకంటే బయట దేశాల కన్నా కాస్త తక్కువే అయినా ఖర్చు బాగానే ఉండేది. ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారం వచ్చేసింది. తాజాగా సక్సెస్ అయిన S S L V D three rocket ద్వారా ఆ ఖర్చు నూట డెబ్బై కోట్లకు పడిపోయింది. అంటే ఈ చిన్న సైజు రాకెట్ అంత పెద్ద పనిని సింపుల్ గా ఇతర సంస్థలు చేసే ఖర్చులో సగం ఖర్చుతోనే పూర్తి చేసేస్తుందన్నమాట. గతంలో ఓ రాకెట్ ప్రయోగం అంటే నెలల పాటు పనులుంటాయి. వందలాది సంస్థలు విడిభాగాలు సరఫరా చేస్తాయి. వందలాది మంది నిపుణులు రాత్రింబవళ్ళు కష్టపడాల్సి ఉంటుంది. కానీ మన రాకెట్ ను వారానికి ఒకటిగా ప్రయోగించవచ్చు. కేవలం ఓ ఏడెనిమిది మంది నిపుణులు వారం రోజుల పాటు కష్టపడితే చాలు, ఏ దేశం ఉపగ్రహాన్నైనా తేలికగా అంతరిక్షానికి లాంచ్ చేయవచ్చన్నమాట.
పైగా ఖర్చు కూడా సగానికి సగం తగ్గిపోవడం ఈ రాకెట్ లో ఉండే బ్యూటీ అంటున్నారు ఇస్రో నిపుణులు. మొన్న షార్లో మొదటి ప్రయోగ వేదిక నుంచి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు SSLV డి త్రీ ప్రయోగం చేసేందుకు దేశవ్యాప్తంగా వచ్చిన వారితో ఇస్రో గ్యాలరీ నిండిపోయింది. వారందరి సమక్షంలో ఇస్రో మరో ఘన విజయాన్ని నమోదు చేసింది. స్మాల్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ లేదా SSLV డి త్రీ అనే ఈ రాకెట్ ప్రయోగానికి శుక్రవారం వేకువజామున రెండు గంటల పదిహేడు నిమిషాలకు కౌంట్ డౌన్ ను ప్రారంభించి ఉదయాన్నే తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ ప్రయోగం ద్వారా రెండు ఉపగ్రహాలను భూమికి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉండే లియో ఆర్బిట్ లో విజయవంతంగా ప్రవేశపెట్టారు. ఇప్పటిదాకా ఐదు రకాల రాకెట్లను రూపొందించుకుని దేశీయ ఉపగ్రహాలు, వాణిజ్యపర ఉపగ్రహాలను ప్రయోగిస్తూ వచ్చిన ఇస్రో ఇప్పుడు SSLV రాకెట్ విజయవంతం కావడంతో మన అమ్ముల పొదిలో ఆరో ఆయుధంగా SSLV రాకెట్ వచ్చి చేరింది. ఇక నుంచి ఇస్రో వాణిజ్యపరమైన ప్రయోగాల స్పీడ్ కూడా అంతే వేగంగా పెరిగే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. అందుబాటులో ఉండే వ్యయంతో ఆరో రకం రాకెట్ ఇప్పుడు మన ద్వారా ప్రపంచవ్యాప్త దేశాలకు అందుబాటులోకి వచ్చేసింది. అంతరిక్షంలోకి కోరుకున్న కక్షలో ఉపగ్రహాలను పంపించడం ఇస్రోకు కేవలం ఓ వారం రోజుల పనిగా ఉండబోతుంది. భౌగోళిక అవసరాలకు ఉపయోగపడే చిన్న చిన్న ఉపగ్రహాలతో పాటుగా ఒక మోస్తారు బరువు ఉండే ఉపగ్రహాలను మనం తేలికగా పంపించగలుగుతున్నాం. అదే ఇప్పుడు అగ్రదేశాలకు మింగుడు పడ్డం లేదు. తక్కువ వ్యయంతో చిన్న తరహా ఉపగ్రహాలను వాణిజ్యపరంగా ప్రయోగించేందుకు ఒక చిన్న రాకెట్ను రూపొందించేందుకు మన దేశంలో రెండు వేల పదహారులోనే ప్రయత్నాలు జరిగాయి. శాస్త్రవేత్తలు దీనికి సంబంధించిన ప్రణాళికపై కేంద్రం నుంచి అనుమతులు పొందారు. రెండు వేల ఇరవైలోనే ఈ ప్రయోగాన్ని నిర్వహించాలని అనుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన కరోనా మహమ్మారి వల్ల రెండు వేల ఇరవైలో తలపెట్టిన ప్రయోగం అనుకోని అవాంతరాలను ఎదుర్కోవడంతో ఆలస్యమైంది. చిన్న తరహా ఉపగ్రహాల కోసమే ఈ స్మాల్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ ను డిజైన్ చేశారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఏడున SSLV డి వన్ పేరుతో చేసిన ప్రయోగం విజయవంతంగా నిర్వహించినా అనుకున్న ఫలితాలు రాలేదు. ఉపగ్రహాలు కూడా కక్షలోకి ప్రవేశించిన తర్వాత వాటి నుంచి సిగ్నల్స్ అందకపోవడంతో ఈ ప్రయోగం విఫలమైనట్టుగా ఇస్రో ప్రకటించింది. ఆ ప్రయోగంలో జరిగిన పొరపాట్లను సరిచేసుకుని రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిన అత్యంత అధునాతనమైన సాంకేతిక పరికరాలను రూపొందించుకుని SSLV డి టూ రాకెట్ ను ప్రయోగించి విజయాన్ని నమోదు చేసుకుంది ఇస్రో. ఇప్పుడు మరింత అప్గ్రేడేషన్ తో SSLV డి త్రీని అత్యంత అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానం ప్రయోగించారు. నూటికి నూరు పాళ్లు యాక్యురసీతో విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఈ ప్రయోగంతో ఇస్రోకు ఆరో రకం రేస్ హార్స్ గా SSLV ఇస్రో జాబితాలోకి వచ్చి చేరింది. ఇప్పటిదాకా S L V, A S L V, P S L V, G S L V, G S L V mark three రాకెట్లను మాత్రమే మన వాళ్ళు డిజైన్ చేశారు. సరికొత్తగా SSLV కూడా ఇస్రో జాబితాలో చేరింది. విదేశాల అన్ని అవసరాలకు తగ్గట్టుగా మన వద్ద రాకెట్లు ఉన్నాయి. బరువు దగ్గర నుంచి అంతరిక్షంలో దూరాల దాకా మన రాకెట్లు తేలికగా అధిగమిస్తాయి. మొన్న నిప్పులు చిమ్ముకుంటూ నింగి వైపు సునాయాసంగా లిఫ్ట్ ఆఫ్ చేసిన SSLV డి త్రీ రాకెట్ చూడ్డానికి చిన్నగానే ఉంటుంది. ఈ రాకెట్ పొడవు ముప్పై నాలుగు మీటర్లు కాగా రెండు మీటర్ల వెడల్పు ఉంటుంది. నూట పంతొమ్మిది టన్నుల బరువుతో నాలుగు దశల్లో ప్రయాణించే ఈ రాకెట్ తనకు అప్పగించిన పనిని ఎక్కువలో ఎక్కువగా పావు గంటలో పూర్తి చేస్తుంది. అంటే మీరు ఓ టీ తాగేంత సమయంలో ముప్పై కోట్ల రూపాయలు సాధించి పెడుతుంది. ఇలా ఎన్ని రాకెట్లు అంటే అన్ని రాకెట్లు అనుకున్న సమయానికి ఇస్రో రెడీ చేయగలదు. వారానికి ఒకటి చొప్పున ప్రయోగించగలదు. అందుకు వందలాది మంది నిపుణులు ఇస్రోకు అవసరం లేదు. కేవలం ఓ పది మందితో సరిపెడుతుంది. మొన్నటి రాకెట్ ప్రయాణించిన తీరును ఒకసారి వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. మొదటి దశను కేవలం ఎనభై ఏడు టన్నుల ఘన ఇంధనాన్ని ఉపయోగించుకుని నూట ముప్పై సెకండ్లలో మొదటి దశను విజయవంతంగా పూర్తి చేసింది. ఆపై రాకెట్ శిఖర భాగాన ఉపగ్రహాలను అమర్చిన హీట్ షీల్డ్ విడిపోయాయి. ఆ తర్వాత రెండో దశను ఏడు పాయింట్ ఏడు టన్నుల ఘన ఇంధనంతో పూర్తి చేయడం జరిగింది. మిగిలిన ఆఖరి దశను నాలుగు పాయింట్ ఐదు టన్నుల ఘన ఇంధనం మండిపించడంతో పూర్తయింది. ఇక చివరి నాలుగో దశలో వెలాసిటీ ట్రిమ్మింగ్ మోటార్లో నింపిన సున్నా పాయింట్ సున్నా ఐదు టన్నులు అంటే మరో యాభై కిలోల ద్రవ ఇంధనం సాయంతో ఫైనల్ హైట్ అడ్జస్ట్మెంట్ ను పూర్తి చేసింది. వెలాసిటీ ట్రిమ్మింగ్ మోటార్ ను కట్ ఆఫ్ చేసిన తర్వాత ఎనిమిది వందల పదహారు పాయింట్ ఆరు సెకండ్లకు నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కేజీల బరువు కలిగిన ఎర్త్ అబ్జర్వేషన్ ఉపగ్రహం భూమికి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తులోని లియో ఆర్బిట్ లోకి చేరిపోయింది. అంటే కేవలం పదహారు పాయింట్ ఐదు ఆరు నిమిషాల్లో ఎస్ఆర్ జీరో డెమోసాట్ ను అంతరిక్షంలో మనం కోరుకున్న కక్షలో విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. కక్షలోకి చేరుకున్న ఉపగ్రహాల నుంచి సిగ్నల్స్ అందడం, ఉపగ్రహాలకు సోలార్ ప్యానెల్స్ విచ్చుకోవడం వంటివి జరగడంతో ఆర్బిట్ లోకి చేరిన ఉపగ్రహాలు క్షేమంగా ఆరోగ్యకరంగా ఉన్నాయని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ ప్రకటించారు. ఇదిలా ఉండగా ఈ ప్రయోగం ఇస్రో సెంటర్ నుంచి ప్రయోగించబడిన తొంభై నాలుగవది కాగా SSLV సిరీస్ లో మూడో రాకెట్ గా చరిత్రలో నిలిచిపోనుంది.